ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా అయ్యి స్మృతి అభ్యాసము చేయండి. ఆత్మాభిమానులుగా మరియు పరమాత్మాభిమానులుగా ఎంత సమయము ఉంటున్నారో పరిశీలించుకోండి. ఆత్మాభిమాని పిల్లల నోటి నుండి ఎప్పుడూ తప్పుడు మాటలు వెలువడవు. పరస్పరం సోదరులపై ఎంతో ప్రేమ ఉంటుంది. సదా పాలు పంచదార వలె కలిసే ఉంటారు. ఆత్మాభిమాని పిల్లల ధారణ చాలా బాగుంటుంది. వారి ద్వారా ఎప్పుడూ ఎలాంటి వికర్మలు జరగవు. దృష్టి మధురముగా ఉంటుంది. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. మీరు సత్యయుగములో ఆత్మాభిమానులుగా ఉంటారు, కానీ పరమాత్మ అభిమానులుగా ఉండరు. ఈ సంగమయుగములో మీరు పరమాత్మాభిమానులుగా మరియు ఆత్మాభిమానులుగా కూడా ఉంటారు. సంగమయుగానికి సత్యయుగానికి చాలా తేడా ఉంది. ఇది ఈశ్వరీయ చదువు. ఈ చదువు ద్వారానే మీరు భవిష్య ప్రాలబ్ధాన్ని పొందుతారు. స్వయం ఆత్మగా నిశ్చయము చేసుకున్నప్పుడే ఈ జ్ఞానధారణ బాగా జరుగుతుంది మరియు ఆత్మాభిమానులుగా కూడా అవుతారు. ఈ స్థితిలో స్థితులయ్యే లక్ష్యము చాలా ఉన్నతమైనది. ఆత్మాభిమానులుగా కావాలనే మాట వినటానికి సహజంగానే ఉంటుంది, కానీ ధారణ శ్రమతో కూడుకున్నది. శివబాబాను పరమాత్మగా భావిస్తూ స్మృతి చేయాలి. అప్పుడే పవిత్రముగా అవుతారు. మీరు అంతర్ముఖులుగా అయ్యి స్మృతి అభ్యాసమును చేయండి. జ్ఞానము చాలా సహజమైనది. స్వయంగా భగవంతుడే నన్ను చదివిస్తున్నారు అన్న నిశ్చయాన్ని కలిగి ఉండటము కొద్దిగా శ్రమతో కూడిన విషయము. నిశ్చయం సరిగ్గా ఉన్నప్పుడు ధారణ కూడా జరుగుతుంది మరియు మీ ద్వారా ఎటువంటి వికర్మలు కూడా జరగవు. మీరు అంతిమ సమయములో వికర్మాజీతులుగా అవుతారు. అన్నింటికంటే సోదర దృష్టి చాలా మధురముగా ఉంటుంది. ఇందులో ఎప్పుడూ దేహాభిమానము రాదు.
మీరు ఉన్నతోన్నతులుగా తయారు కావాలనుకుంటే ఈ సోదర దృష్టిని బాగా అభ్యాసము చేయండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేయాలి. ఇలా అభ్యాసము చేస్తే మీ నోటి నుండి ఎప్పుడూ తప్పుడు మాటలు రావు. పరస్పరము సోదరుల మధ్య చాలా ప్రేమ ఏర్పడుతుంది. నేను ఎంతగా ఆత్మాభిమానినయ్యానని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. వ్యాపారస్తులు రాత్రి తమ రోజంతటి లెక్కపత్రాలను సంభాళిస్తారు. అలాగే ఇది మీ ఆత్మీక వ్యాపారము. నేను ప్రతి ఒక్కరిని ఆత్మగా భావిస్తూ మాట్లాడానా? ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వలేదు కదా అని రాత్రివేళలో పరిశీలించుకోవాలి. సోదరులైన మీరందరూ క్షీరసాగరం వైపునకు వెళ్తున్నారు. ఇది విషయసాగరము. మీరు ఇప్పుడు రావణరాజ్యంలోనూ లేరు, అలాగే రామరాజ్యంలో కూడా లేరు, మధ్యలో ఉన్నారు. కావున స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. సోదర దృష్టిని ఎంతవరకు పక్కా చేసుకున్నానని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. శివబాబా ఆత్మీక టీచర్. వారు అందరిలో దైవీ గుణాల సంస్కారాలను నింపుతున్నారు. ఇది భారతదేశపు ప్రాచీన రాజయోగము. ఈశ్వరుడు మీకు యోగాన్ని నేర్పిస్తున్నారు. ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ తనువు ఆధారంగా తెలియచేస్తున్నారు. ఇందులో తికమకపడే విషయము ఏమీ లేదు. ఇది ముందుగానే రచించబడి ఉన్న డ్రామా. బాబా ప్రతి కల్పము ఒక్క బ్రహ్మ తనువులోనికే వస్తారు. బ్రహ్మ ద్వారానే కొత్త ప్రపంచపు స్థాపన జరుగుతుంది. ఇది పురుషోత్తములుగా తయారయ్యే పురుషోత్తమ సంగమ యుగము. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను ప్రేమగా స్మృతి చేయటమే ముఖ్యమైన విషయము. స్మృతి ద్వారానే సంతోషపు పాదరసము పైకెక్కుతుంది. మీరు అందరికన్నా ఎక్కువగా భక్తి చేశారు. ఎన్నో ఎదురుదెబ్బలను తిన్నారు. ఇప్పుడు మీకు స్వయంగా తండ్రి పరిచయము లభించింది. కావున వారిని తప్పకుండా స్మృతి చేయాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. శివబాబా ఒక్కరే నిష్కామ సేవాధారి. వారిని మీరు అర్ధకల్పము ఎంతగానో గ్లాని చేశారు. దేవతలను కూడా గ్లాని చేశారు. దేవతలు అనగా అహింస పరమధర్మకులు, సంపూర్ణ నిర్వికారులు.
ఇక్కడ మీరు డబల్ అహింసకులుగా అవుతారు. కామవికారమును నడిపేది లేదు, అలాగే క్రోధమును చేసేది లేదు. క్రోధము కూడా చాలా పెద్ద వికారమే. పిల్లలను ఎప్పుడూ కొట్టకూడదు అని బాబా అర్థము చేయిస్తున్నారు. పిల్లలు అనగా వారు కూడా సోదరుడే. వారిలో కూడా ఆత్మ ఉంది. ఆత్మ చిన్నగా పెద్దగా ఎప్పుడూ ఉండదు. తమ పుత్రులను ఎప్పుడూ పుత్రులు అని భావించకుండా ఒక ఆత్మ అని భావించండి. మీరు ఆత్మ, వారు ఆత్మ. మీ సోదరులను ఎప్పుడూ కొట్టకూడదు. వారికి ప్రేమతో అర్థము చేయించండి. శరీరము నశ్వరమైనది. దానిపై ప్రేమను తొలగించి అవినాశి ఆత్మపై ప్రేమను ఉంచాలి. ఆత్మలు పరస్పరము సోదరులు. మనము సోదరులతో మాట్లాడుతున్నాము అన్న అభ్యాసాన్ని పక్కాగా చేసుకోవాలి. అడుగడుగులోనూ మీ లెక్కాచారాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. వరదానము నిమిత్తము మరియు నిర్మాణ భావముతో సేవ చేసే శ్రేష్ఠ సఫలతామూర్తి భవ. ఏ సేవలోనైనా సఫలతను పొందేందుకు నమ్రతాభావాన్ని మరియు నిమిత్త భావనను ధారణ చేయండి. దీని ద్వారా సేవలో ఆనందము అనుభవమవుతుంది. ఎప్పుడూ ఎటువంటి అలసట కలగదు. స్లోగన్: క్షణకాలములో విదేహీగా అయ్యే అభ్యాసము ఉన్నట్లయితే సూర్యవంశములోనికి వచ్చేస్తారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.